Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు నేను మీకు పిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే మఖానాతో ఒక మంచి స్నాక్ని అయితే షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా హెల్దీ అనమాట ఈ మఖానాతో చేసిన స్నాక్స్. జస్ట్ 10 మినిట్స్లో చేసేయచ్చు. School నుంచి రాగానే ఏం స్నాక్స్ పెట్టాలని ఆలోచించే బదులు ఈ మఖానాతో చేసేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి.
Makhana అంటే ఇవి తామర గింజ పువ్వులు అంటారు కదండి, అవన్నమాట. మనకి బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయన్నమాట. వీటిని నేను 1 కప్ తీసుకున్నాను. చూసారా ఎంత వైట్గా ఫ్లవర్స్ లాగా వైట్గా ఉన్నాయో. ఫస్ట్ వీటిని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఈ 1 కప్పు మఖానాని అయితే వేసుకోవాలి. కొంచెం ప్యాన్ హీట్ అవ్వాలండి. హీట్ అయిన వెంటనే ఈ 1 కప్పు makhana వేసేసుకొని బాగా మనం కలుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. పిల్లలకి School నుంచి రాగానే ఏం స్నాక్స్ పెట్టాలా అని ఆలోచించే బదులు జస్ట్ 10 మినిట్స్లో ఈ మఖానాతో స్నాక్స్ చేశారంటే నిజంగా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక 5 మినిట్స్కే మంచిగా makhana అయితే క్రిస్పీగా రెడీ అయిపోతుంది. క్రిస్పీగా ఎలా తయారవుతుందంటే ఇలా ఒక makhana పట్టుకుని జస్ట్ అలా మనం ప్రెస్ చేస్తే ఈజీగా తురిగిపోతుంది అనమాట. ఈక్వల్గా ఈ మఖానాని మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చక్కగా అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. అన్నీ క్రిస్పీగా ఉన్నాయా లేదా అనేది నేను 1కి 2 సార్లు చెక్ చేసుకున్నాను. సో మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. ఈ టైంలో మనము ఇక్కడ నేను మిల్క్ మిస్ట్ బటర్ యూస్ చేస్తున్నాను. మీరు ఈ బటర్ ప్లేస్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ యూస్ చేయొచ్చు. పిల్లలకి మనం వెరైటీగా చేసి పెట్టాలంటే బటర్తోనే చేస్తేనే చాలా టేస్టీగా మంచి ఫ్లేవరబుల్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఒక బటర్ పీస్ అయితే వేసేస్తున్నానండి. మిడిల్లోకి వేసేసుకుంటున్నాను. వేసుకున్న వెంటనే చక్కగా మెల్ట్ అయిపోతుందన్నమాట హీట్కి. ఇలా మెల్ట్ అయిపోయాక మనం ఈ makhana అన్నీ కూడా బటర్ కలిసేటట్లు చక్కగా నీట్గా కలుపుకోవాలి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ బటర్ ప్లేస్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చండి. చక్కగా పిల్లలకి హెల్తీగా చేసి పెట్టాలి కనుక బటర్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయండి మ్యాక్సిమం. సో ఈ విధంగా బటర్ అంతా కరిగిపోయిన తర్వాత మంచిగా మఖానాస్ కూడా బటర్తో కలిసేటట్లు మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసాక ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మఖానాస్ అన్నిటికీ పట్టేటట్లు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే ఒక చిటికెడంతా పసుపు. నెక్స్ట్ అదేవిధంగా ఒక చిటికెడు ధనియాల పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు. ఒకసారి ఈ సాల్టు, పసుపు, ధనియాల పౌడర్ వేసుకున్నాం కదా, కలిసేటట్లుగా ఈ మఖానాకి బాగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఈవెన్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో ఒకసారి అంతా కలిపేశాక లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం పిల్లలు కారం ఇష్టంగా తింటే యాడ్ చేయండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ చిటికెడంతా కారం అయితే వేసుకున్నాను. ఈ కారం రెసిపీ మన ఛానల్లో ఉంది, పక్కా కొలతలతో హోమ్ మేడ్ కారం ఎలా చేసుకోవాలో మీరు కూడా చెక్ చేసేయండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా చూపించానండి. సో ఉప్పు కారం ఇలా అన్నీ మనం కలిపేసుకున్నాక చూసారు కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నట్లయితే మంచి ఫ్లేవరబుల్గా healthy makhana snack అయితే మనకి రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూసారా క్రిస్పీగా ఎలా ఉందో, మంచి ఫ్లేవర్బుల్గా బటర్ వేసాం కనుక ఇంకా టేస్టీ ఉంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. జస్ట్ 10 మినిట్స్లోనే పిల్లలు స్నాక్స్ అడిగే లోపలే 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి ఈ మఖానాతో. తప్పకుండా మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.